తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసు క్రీస్తును కల్వరి సిలువలో శ్రమపరచటం తండ్రికి ఇష్టమైందని ఉంది బైబిల్లో. యేసుక్రీస్తు సిలువ మీద పలికిన మాటల్లో ఒక మాట, నా తండ్రి నా చేయి ఎందుకు నా చేయి ఎందుకు విడిచావని అంటాడు. నిజంగా కల్వరి సిలువలో అప్పుడు విడిచిపెట్టలేదు, కానీ ఈ భూమి మీదకు వచ్చినప్పుడే యేసుక్రీస్తు యొక్క చేయి విడువబడింది. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీదకు పంపించినప్పుడే, ఏ రోజైతే యేసుక్రీస్తు వచ్చాడో యేసుక్రీస్తు యొక్క చేయి, ఒక విధంగా చెప్పాలంటే ఈ లోకంలో పిల్లలందరూ కూడా బ్రతకటానికి పుడతారు. దేనికోసం పుడతారు? చచ్చిపోవటానికి ఎవరైనా పిల్లల్ని అంటారా? కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే చనిపోవటానికి పుట్టాడు. కట్టికి చప్పట్లు కొడదాం ఒకసారి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే చనిపోవటానికి ఈ లోకంలో.